Andhra Pradesh రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఏడాదిన్నర కాలం గడిచింది. ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే గ్రామీణ ప్రాంతాల్లో సిమెంటు రోడ్లు, అట్లాగే తార్ రోడ్ల నిర్మాణాలను చేపట్టాం. పల్లె పండగ పేరుతో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో గత ఏడాది సంక్రాంతి సందర్భంగా పెద్ద ఎత్తున సీసీ రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. రాయదుర్గం నియోజకవర్గంలోనే పద్దెనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే పనులను చేపట్టడం జరిగింది. అవి కాకుండా పల్లె పండుగ రెండు పేరుతో మళ్ళా మనం దాదాపు ఎనిమిది కోట్ల ఎనభై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. తాజాగా రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు చేసే సిమెంట్ రోడ్ల నిర్మాణానికి ఈరోజు భూమి పూజ చేశాం. అంటే రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు వివిధ గ్రామాల్లో డెబ్బై నాలుగు పనులను చేస్తా ఉన్నాం. దానికి ఈరోజు ఇక్కడ రూరల్ మండలంలో భూమి పూజ చేశాం. మొత్తం మీద ఈ ఏడాదిన్నర కాలంలో ముప్పై కోట్ల రూపాయలు, ఇరవై తొమ్మిది కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు ఒక్క సిమెంట్ రోడ్లు, తార్ రోడ్ల నిర్మాణానికే, అంటే ఉపాధి హామీ పథకం కింద మాత్రమే చేపట్టిన పనుల వివరాలు ఇవి. ఇవి కాకుండా రెగ్యులర్ గ్రాంట్స్ వివిధ పద్ధతుల కింద మరిన్ని రోడ్లు చేశాం. ఒక్క నరేగా నిధులతోనే ముప్పై కోట్ల రూపాయల పనులను రాయదుర్గం నియోజకవర్గంలో ఏడాదిన్నర కాలంలో చేపట్టడం జరిగిందనే విషయాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అన్ని.